అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్లో అనేక ప్రాంతాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. నిన్న ఉదయం నుంచి వర్షాలు కురుస్తున్నప్పటికీ మధ్యలో కాస్త తెరిపి ఇచ్చి తిరిగి వర్షం కురిసింది. మరోసారి రాత్రి తొమ్మిది గంటల నుంచి భారీ వర్షం కురిసింది. సికింద్రాబాద్, వనస్థలిపురం, దిల్సుఖ్ నగర్, ఉప్పల్, తార్నాకా, ఖైరతాబాద్, మెహదీపట్నం, కూకట్పల్లి, లింగంపల్లి, గచ్చిబౌలి, హైటెక్ సిటీ, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలను ఖమ్మం వైపు మళ్లించారు. మరికొన్ని వాహనాలను నార్కట్పల్లి, అద్దంకి వైపు మళ్లించారు. వర్షాల కారణంగా అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దని అధికారులు సూచించారు.